Praise the Lord. వాక్యంలో నుండి ఒక మాట. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. ప్రయాసపడి భారము మోసుకుంటున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. ఒక ఉప్పు వ్యాపారస్తుడికి ఒక గాడిద ఉండేది. ఆ వ్యాపారస్తుడు ఆ గాడిదపై ఉప్పు వేసుకుని పొరుగు గ్రామానికి వెళ్ళి ఉప్పును అమ్మి వస్తూ ఉండేవాడు. ఆ భారం మోయలేక ఆ గాడిద నేను ఏ విధంగా ఈ భారం నుండి విడిపించగలను అని ఆలోచించుకుంటూ ఉండేది. ఒకరోజు యథావిధిగా ఆ గాడిదపై ఉప్పు వేశాడు ఆ యజమాని. పొరుగు గ్రామానికి వెళ్తూ ఉండగా మధ్య దారిలో ఒక ఏరు దాటవలసి వచ్చింది. ఆ గాడిద ఏరు దాటే క్రమంలో ప్రమాదవశాత్తు నీళ్లలో జారిపోయింది. నీళ్లలోంచి గాడిదను పైకి తీసుకుని వచ్చిన తరువాత ఆ గాడిద మీద ఉప్పు లేకపోవడంతో గాడిదకి బరువంతా తగ్గిపోయింది. ఈ విషయం ఆలోచించిన గాడిద మరుసటి రోజు, ఆ తర్వాత రోజు, అలా పది రోజులు కూడా ఆ ఏటిని దాటేటప్పుడు ప్రతిసారి నీళ్లలో మునుగుతూ ఉండేది. తన మీద ఉన్న ఉప్పు భారాన్ని నీళ్లలో కరిగిస్తూ సులువుగా తను బయటికి వెళ్తూ ఉండేది. ఇది గమనించిన యజమాని దాంతో ఇక నేను పడలేను అని చాకలి వ్యక్తికి దాన్ని అమ్మివేశాడు. ఆ చాకలి మాసిన బట్టలను మూటకట్టి ఆ గాడిద పైన వేసి ఏరు దాటుతూ ఉండగా ఆ గాడిద ఇలా అనుకుంది, నేను ఈ ఏటి నీళ్లలో పడినట్లయితే ఆ ఉప్పు బస్తాలు వలె ఈ బట్టలు కూడా నీళ్లలో కరిగిపోతాయి అని అనుకుని కావాలనే ఏటి నీళ్లలో పడిపోయింది. ఆ ఏటి నీళ్లలో పడిపోయి పైకి లేద్దామని అనుకుంటుండగా ఆ బట్టల మూటలో నీళ్లతో నిండి మరింత బరువెక్కాయి. తనంతట తాను బయటికి లేవలేనంతగా గాడిద భారము ఎక్కువైపోయింది. మరోపక్క యజమాని కొట్టే దెబ్బలు తట్టుకోలేక ఆ గాడిద మరింత ఎక్కువగా వేదన పడుతూ ఉంది. ఈ స్టోరీ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఆ గాడిద తన సొంత తెలివితేటలతో తనపై ఉన్న భారాన్ని రెట్టింపు చేసుకుంది. సహోదరి సహోదరులారా, ఈరోజు మనిషి కూడా తన సొంత జ్ఞానంతో తనంతట తాను తెలివైన వాడిగా ఊహించుకుంటూ ఉద్యోగంలో వచ్చే ఒత్తిడి కావచ్చు, వ్యాపారంలో వచ్చే ఒడిదుడుకులు కావచ్చు, కుటుంబంలో వెంటాడే గొడవలు కావచ్చు, వీటన్నింటిని బట్టి వచ్చే అనారోగ్యాలు కావచ్చు, లేక ఆర్థిక ఇబ్బందులు, ఇలా వీటన్నింటిని కూడా పోగొట్టుకోవాలని అనుకుంటూ రోజు రోజుకు తనపై ఉన్న భారంను పెంచుకుంటూ పోతుంది. దేవుని దగ్గరికి వెళదాం, ఆయన యొక్క సహాయాన్ని కోరదాం, చేసిన తప్పులను పాపములను ఒప్పుకుందాం, వాటిని విడిచిపెడదాం అని మనిషి అనుకోవడం లేదు. వీటన్నింటినీ తట్టుకోలేక బ్రతికి ఇక నేను ఏమి సాధించగలను అని చెప్పి కొంతమంది ప్రాణాలు తీసుకుంటున్నారు. ఇది ఘోరమైన పాపం. ఈరోజు దేవుడు నీతోనే సూటిగా మాట్లాడుతున్నాడు. ఇప్పటికైనా మీరు నా చెంతకు చేరినట్లయితే మీ భారాన్ని నాపై వేసుకుని మీకు విశ్రాంతిని దయచేస్తాను. మీ పాప భారం నా మీద వేసుకుని నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను. నీవు ఒప్పుకున్నట్లయితే ఈ క్షణమే, ఇప్పుడే నీ ఉన్న చోటనే మోకరించి ప్రార్థించు. నీకున్న సమస్త భారములను ఆయన తొలగించబోతున్నాడు. ధైర్యంగా ఉండండి. ఆమేన్. Praise the Lord.